ఆర్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. నరసరావుపేట టు సత్తెనపల్లి హైవేలోని ముప్పాలలో హైవే ఆనుకొని ఉన్న వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో వచ్చేసి మీకు 60 feet roads, 40 feet roads, 33 feet roads ఉన్నాయి. ఇది డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఈ వెంచర్లో మీకు అందరికీ అందుబాటులో లో కాస్ట్లో ప్లాట్స్ ఇచ్చారు. ఈ వెంచర్లో మీకు గజం కేవలం 6999కే ఇస్తున్నారండి. 6,999 రూపాయలకి ఇస్తున్నారు. ఈ ఆఫర్ కేవలం అక్టోబర్ 2వ తారీఖు వరకే ఉంటుందండి. అక్టోబర్ 2వ తారీఖు దసరా మరియు గాంధీ జయంతి సందర్భంగా ఈ ఆఫర్ ఉంచారు. మంచి అవకాశం అండి ఇన్వెస్ట్మెంట్కి. వెంచర్లో ఉన్న మా సైట్ ఆఫీసు ఇది. హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ వెంచర్లో మీకు volleyball court, electricity, street lights, venture చుట్టూ compound wall, greenery, plantation, drainage facility, ప్రతి ఒక్క ప్లాట్కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ఇస్తారండి. వాటర్ ట్యాంక్ ఉంటుంది. Children's play area, park, walking track ఇవన్నీ ఇస్తున్నాము. టోటల్ 20 ఏకర్స్ వెంచర్ అండి. ఈ 20 ఏకర్స్ వెంచర్లో కేవలం 30 ప్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. ఈ ఆఫర్ కూడా ఈ ఒక్క మంతే ఉంటుంది, అక్టోబర్ మంత్లో ఉంటుంది. ఆర్ఆర్ రిసార్ట్స్ అండ్ డెవలపర్స్ వారి మరిన్ని వెంచర్స్ వచ్చేసి చిలకలూరిపేట హైవేలోని తిమ్మాపురం, గుంటూరు టు అమరావతి వెళ్ళే లాంలో, తాడికొండ అడ్డ రోడ్లో, రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలోని లింగాపురంలో, గుంటూరు విజయవాడ హైవేలోని నంబూరులో ఉన్నాయండి. మీకు ఈ వెంచర్స్ గురించి మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి.